హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి స్పెషల్ వీడియో అని చెప్పాలన్నమాట. దీంట్లోనే ఆల్ మిక్స్ అనమాట. బర్త్డే ప్లస్ కృష్ణాష్టమి, షాపింగు, మా అందరం ఫ్యామిలీ అంతా అనమాట. దీంట్లో ఈ వీడియో మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఇది శుక్రవారం లాగా అనమాట. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అనమాట. ఈరోజు మా చిన్నన్న కొడుకుది బర్త్డే అనమాట. బర్త్డే పార్టీకి అయితే మమ్మల్ని ఇన్వైట్ చేసినాడు, మేమైతే వచ్చేసినామన్నమాట. ఎక్కడికి వచ్చేసినామంటే అక్క వాళ్ళ ఊరికి అయితే వచ్చినామంటే అక్క వాళ్ళది ఎర్రగుంట్ల, అన్న చిన్నన్న ఉండేది ప్రొద్దుటూరు అనమాట. ఈరోజు మేము కొన్ని అయితే మిరపకాయలు రేట్లు లేవనేసి ఆపించేసినాం అనమాట.
ఇంతే ఉంది మా సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ అది.
వర్షం ఎక్కువ పడుతుంటే ఆపేసినాము. ఈరోజు అయితే ఫంక్షన్కి పోయేసి వచ్చేసి కోసేయాలి మిగతాటి మిరపకాయలు. ఇక్కడ ఎర్రగుంట్లకి అయితే వచ్చేసినాము. ఇక్కడ మా పిల్లలు ఏంటంటే మా రెడ్డికి మేఘాకు అక్క పిల్లలు సుమా హేమ వచ్చేసి రాఖీలు కట్టాలని పోయిన వీక్ నుంచి అనుకుంటానే ఉన్నారనమాట. పోయినసారి అయితే నేను అక్క కట్టినా కానీ అన్న వాళ్ళకు వాళ్ళు కట్టలేదనమాట. ఆ రోజు మిస్ అయినారు. ఈ శ్రావణ మాసంలో మాదేంటంటే ఒక వారం మిస్ అయిందంటే మళ్ళీ వారం ఖచ్చితంగా కడతామన్నమాట రాఖీలు. అందుకోసం అక్కడ రాఖీలు, పెద్ద వదిన కొంచెం ప్రెగ్నెంట్ అనమాట. ఇంకా నాకు మెరపేసినప్పటి నుంచి ఎప్పుడు పోలేదనమాట, ఎప్పుడు కుదరలేదు కూడా. అందుకోసం పెద్దదినకు కొంచెం సాంగ్యం ప్రకారము చీర, కొంచెం తినేటి గాజులు అవన్నీ ఇద్దాంలే అనేసి అమ్మ నేను అక్క ఇచ్చేసింది అనమాట. అక్క ఎర్రగుంట్లలోనే ఉంది కాబట్టి చిన్నమ్మ వాళ్ళ ఊరు, మా చిన్నన్న ఉండేది దగ్గర అనమాట, ప్రొద్దుటూరులోనే. ఆ చిన్నమ్మ ఉండేది పక్కన పల్లెటూరు అనమాట. వదిన పెద్ద వదిన అక్కడే ఉందనమాట, చిన్నమ్మ దగ్గరే. అప్పుడప్పుడు అక్క వెళ్ళి వచ్చేదనమాట. అందుకోసం అక్క ఇచ్చేసింది, నేను మా అమ్మ తీసుకుంటున్నాం అనమాట. కొన్ని స్వీట్స్ కట్టించుకున్నాము, కొన్ని ఫ్రూట్స్, గాజులు ఇవన్నీ చీర అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇవన్నీ ఫ్రూట్స్ ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. వదిన అయితే స్వీట్స్ అయితే తినద్దు, సమ్ ప్రాబ్లమ్స్ వల్ల ప్రెగ్నెంట్లో కొంచెం తీపి అయితే తినద్దని చెప్పినారనమాట వదినకు. నాకు కూడా ప్రెగ్నెంట్ టైంలో ఉమ్మ నీరు ఎక్కువ ఉందనేసి స్వీట్ అస్సలు అన్నం కూడా లేదనమాట. సేమ్ మా వదినకు కూడా అలాగే చెప్పేసాను అనమాట. అందుకోసం కానీ మనం సాంగ్యం ప్రకారం ఇచ్చేటి కొన్ని స్వీట్లు అయితే ఇవ్వాలన్నమాట అని అందుకోసం తీసుకున్నామన్నమాట. స్వీట్స్ తీసుకున్నాము, కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాము. ఫ్రూట్లో కూడా ఫ్రూట్స్లో కూడా స్వీట్గా ఉండేటి అసలు తినొద్దని చెప్పేసాను అనమాట. మెయిన్లో బడ్జెట్లో గుడ్డలు కావాలని అది బట్టలండి. మేము వచ్చేసి గుడ్డలు అనమా అంటామన్నమాట. మీరు ఏదో అర్థం చేసుకోవద్దు. బట్టలు అతి తక్కువ రేట్లలో బట్టలు కావాలంటే చిన్నపిల్లలకు కానీ మనకు కానీ ఏంటన్నా ఇలా పిల్లలకే మెయిన్గా నేను ఒక షాప్ అయితే చూపిస్తాను ఎర్రగుంటలో. ఇక్కడ సర్కిల్ అనమాట, పాత బస్ స్టాండ్. ఇక్కడ పాత బస్ స్టాండ్ దిగినా అంటే కొంచెం ఫ్రంట్ సైడ్కి వెళ్తాను, సర్కిల్ ఫ్రంట్ సైడ్కి వెళ్తాను, కొంచెం సందులో అనమాట. తిరుపూర్ కాటన్ బిగ్ బజార్ అనిందండి. ఎప్పుడు మా పిల్లోళ్ళు పుట్టక తల్లికి కూడా అంటే మా అక్క ఎప్పుడన్నా పిల్లలు పుట్టినాంచేలేండి పిల్లలకు బట్టలు తీసుకోవడం ముందు అయితే ఇవన్నీ ఆలోచన ఉన్నా కదా, మా అక్క ఎర్రగుంటలో ఉంది కాబట్టి ఇక్కడే తీసుకొచ్చేదనమాట. నేను డైలీ వేర్కి ఏంటన్నా కూడా పోయినప్పుడు ఇక్కడే తెచ్చుకునేదాన్ని. అసలు ఎక్కడ తీసుకున్నమాట చాలా చీపెస్ట్, మంచి క్వాలిటీ డైలీకి అయితే బాగా మనకు వాడకం బాగా రావాలంటే ఇక్కడ తీసుకున్నామంటే సూపర్గా వచ్చాయన్నమాట. చిన్నోడు చిన్నప్పటి నుంచి రెడ్డికి బట్టలు కానివ్వండి, షర్టు పాయింట్ పక్కన పక్కన తీసుకోవచ్చు అనమాట. షర్ట్ వచ్చేసి two hundred two fifty, pant వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉంటాయన్నమాట. మనకు ఎంత తక్కువలో కావాలన్నా కొంచెం క్వాలిటీ బాగానే ఉండాలంటే ఇదే అండి మెయిన్. చిన్నపిల్లలకు ఇక్కడికి వెళ్ళి ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎర్రగుంట్లో కానీ ప్రొద్దుటూరులో కూడా తీసుకున్నాం అనమాట. అక్కడ కాస్ట్ ఎక్కువ పడతాయి అనమాట, డైలీకి వేయలేం. మనం ఉండే బడ్జెట్లోనే కొంచెం తీసుకోవాలనుకుంటే ఈ షాప్ అయితే తిరుపూర్ కాటన్ బిగ్ బజార్ సూపర్ అంటే సూపర్ అనమాట. ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళు ఒకసారి నా వీడియో చూస్తే అక్కడ విజిట్ చేయండి ఫ్రెండ్స్, బట్టలు అయితే బాగుంటాయి అనమాట. చిన్న పిల్లలకు కొంచెం చిన్న పిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ పిల్లలకు బట్టలు కావాలంటే ఇక్కడైతే బాగుంటాయి అన్నమాట. చెప్పులు ఆల్ అన్నీ అనమాట. నైటీస్ ఉంటాయి, డ్రెస్సులు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. పిల్లలకు ఆడపిల్లలు కానీ మగపిల్లలకి ఎవరికైనా కావాలి ఏమైనా అన్నీ అనుకుంటే ఇక్కడైతే విజిట్ చేయండి, సూపర్గా ఉంటాయి అన్నమాట, కొనుక్కోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా బిల్ అయితే వేయించుకుంటున్నాం అనమాట. బిల్లు వేపించేసుకొని ఇంక అన్ని బట్టలు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని, మా వాళ్ళు ఏంటంటే టీ షర్టు కొంచెం అండర్వేర్ వచ్చినట్టయితే ఉన్నాయన్నమాట. పాయింట్ లాగా వచ్చినట్టు కొంచెం నైట్ పాయింట్ లాగా వచ్చినట్టు తీసుకున్నాను అనమాట. వీడు మా చిన్నోడు పాయింట్లు పాయింట్లు అని సతాయిస్తాడనమాట. బస్సు అయితే ఎక్కినాం. ఈరోజు free bus, Srishakti free bus అయితే లేదండి. పొద్దునైతే ఇండిపెండెన్స్ రోజు సాయంత్రం ఐదు నుండి పెట్టినారనమాట. నేనేందంటే నాకు కర్మగాలి ఆధార్ కార్డు పెట్టుకుందాం అనుకున్నాను, మర్చిపోయినాను అనమాట. కానీ సెల్లులో డౌన్లోడ్ చేశాను, తర్వాత చెప్తాను అనమాట ఈ మ్యాటర్. దిగేసినాం అనమాట, ప్రొద్దుటూరులో వచ్చేసినాము. ఇప్పుడైతే టికెట్ కొట్టినారు, సాయంత్రం ఐదు తర్వాత అయితే అది అమల్లోకి వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి దిగినాం అనమాట. దిగేసి నడుచుకుంటూ పోతున్నాం. పిల్లలందరినీ మా ఆయన తొక్కుని పోయినాడు అనమాట బండిలో. నేను మా అమ్మ మా అక్క నడుచుకుంటూ వెళ్తున్నాము. టౌన్లో చూడండి పిల్లలు ఎంత ప్రశాంతంగా రోడ్ల మీద ఆడుకుంటారు. ఒక టౌన్లో అసలు ఇలా ఇరుకు అలా ఉండవు అనమాట. మా మా ఇంటి దగ్గరే అసలు పిల్లలు ఆడుకునే ప్లేసే లేదనమాట, గందరగోళంగా ఉంది. ఇక్కడ మా అన్న వచ్చేసి పైన ఉన్నాడు అనమాట, థర్డ్ ఫ్లోర్లో. సెకండ్ ఫ్లోర్లో వేరే ఫ్యామిలీ ఉంది, కింద ఖాళీగా ఉందనమాట. మామూలుగా ఈ బర్త్డే పార్టీ ఎక్కడ చేయాలనుకున్నాడు మా అన్న అంటే మా చిన్నమ్మ వాళ్ళది పక్కన పల్లె అనమాట, ప్రొద్దుటూరు. అక్కడ చేయాలనుకున్నాడు. కానీ వర్షం డైలీ పడుతుంది, పల్లెటూరులో ఒక రోజు ఉంటే కరెంట్ ఒక రోజు ఉండదు, అసలు అన్ని ఫెసిలిటీస్ ఉండవులే, అన్నం తేవాలన్నీ టౌన్ నుండి క్యాంటీన్ ఒప్పించేసినాడు అనమాట. ఇవన్నీ కుదరవులే అనేసి ఇంక ఇక్కడే కింద రూమ్లో అయితే పెట్టేసుకున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ మా అక్క వచ్చినాంటే పెద్ద షెఫ్ అయిపోతుంది అనమాట, కుక్ అయిపోతుంది. అంటే ఇక్కడ వంట చేస్తుంది అనమాట. వచ్చిన అంటే ఆడికి వచ్చిన మా అక్కకు నిమిషం తీరిక ఉండదండి. వంట గింట ఇలాంటి అన్ని పనులు ఆమెకి అప్పచెప్పేశారు అనమాట. వంటే కాదు ఏంటన్నా తీసుకురావాలనే ఏదైనా చేయాలని అన్నీ మా అక్కే అనమాట. ఇక్కడ వీడే అనమాట, ఈ సాలేగాడే నా మేనల్లుడు అనమాట, మా చిన్నన్న చిన్నోడు. ఫస్ట్ కూతురు వీడు అనమాట. కూతురికి కూడా బర్త్డే బాగా గ్రాండ్గా చేసినాడు, వానికి కూడా బాగా చేయాలనేసి వాళ్ళ పెదనాన్న అనమాట ఎత్తుకుండేది. బాగా తెల్లంగా ఉండారు లేరా ఇద్దరు బాగా అంటే నవ్వుతున్నాడు అనమాట మా పెద్దన్న. మా పెద్దదిని ఇప్పుడు ప్రెగ్నెంట్ అనమాట, నైన్త్ మంత్.
మాకు వచ్చిన అంటే ఇంకా అన్ని ఇంకా వంట చేస్తుందన్నమాట. పప్పు మా అక్క నిజంగా పప్పు చేసిందంటే నిజంగా మటను చికెన్ ఏం తినాలని అనిపించదండి. ఎవరు ప్లేట్లో పెట్టుకున్నా కూడా పప్పు అన్నము అబ్బా ఈ జన్మకి ఇక చాలు ఈ పప్పు అనుకుంటారు అనమాట. అంత బాగా చేస్తుంది అనమాట. మా చిన్న వదిన అనమాట. చిన్న వదిన వాళ్ళ అమ్మ అక్కడ ఊర్లో వాళ్ళ అక్క ఇక్కడే ఉందన్నమాట టౌన్లో. మా చిన్న వదిన వాళ్ళ అక్క అక్కడికి వెళ్ళాలని ఏదో సంథింగ్ మాట్లాడుకుంటున్నారు. హాయ్ చెప్పమంటే నా తిట్టి ఇట్టే చూస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వాడే అనమాట మా మేనల్లుడు. ఫస్ట్ పొద్దున్నే ఇంక ఇక్కడ పెళ్ళికి ఎక్కడికో వెళ్ళేసి వచ్చినారని పెళ్ళికి వెళ్ళేసి వచ్చినారని ఇంకా డ్రెస్ కూడా ఇప్పలేదనమాట. వైట్ అండ్ వైట్ బ్లాక్ వేసినారనమాట. ఏమంటే కొంచెం వెయిట్ తక్కువ ఉన్నాడు, బాగా క్యూట్గా ఉంటాడు అనమాట. మా పెద్ద వదిన పడుకొని ఉంది అనమాట. వచ్చినా అంటే ఇంకా మా అక్క వంట చేస్తా అంటే నేను నేనేం చేస్తా అంటానా ఏంటన్నా ఇలా కోన్ అలాంటివి పెట్టడం కానీ పిల్లల్ని ఎత్తుకోవడం కానీ ఏదన్నా వీడియో ఇలాంటివి అనమాట. నేను పెద్దగా ఏం పనులు చేయను అనమాట. తను మా చెల్లెలు అనమాట. మా చిన్నమ్మకు ముగ్గురు పిల్లలు, మా అమ్మకు ముగ్గురు పిల్లలు అనమాట. ఫస్ట్ మా అమ్మ పెద్ద అనమాట, తర్వాత మా చిన్నమ్మ, తర్వాత మా మామ, ఇంకొక మామ, లాస్ట్ మా చిన్నమ్మ అనమాట. మా అవ్వకు నలుగురు. మేము వచ్చేసి నాకు మా అమ్మకు ఒక అన్న, మేమిద్దరం ఆడపిల్లలం, మా అక్క నేను. మా చిన్నమ్మకు ఇద్దరు మగపిల్లలు, ఒక అమ్మాయి చెల్లెలు అనమాట. ఇంకా చిన్నన్న పెద్దన్న చెల్లెలు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా వంట అంతా మా అక్క చేస్తా అంటే మేము ఇక్కడ అందరం కూర్చొని వ్యవహారం చేసుకుంటూ అలా ఉండామన్నమాట. నిజంగా బంధువులు అందరం కలిసినామంటే సంతోషం ఏడుందంటే అక్కడే ఉంటుంది అనమాట. ఎన్ని బాధలు ఉన్నా అవన్నీ మర్చిపోతామన్నమాట ఆ రోజు. ఇంకా అన్న వాళ్ళ ఇంటి దగ్గరనే మల్లె చెట్టు కూడా ఉందన్నమాట. ఇంకా మల్లెపూలు పెరుక్కొచ్చాను కొన్ని అయితే నేను అలా పీకేసి అక్కడ పెట్టినాను అనమాట. ఇక్కడ మా అక్క అన్నీ వేసి అన్నీ చెప్తా అంటే మా చెల్లెలు ఇక్కడ పప్పు రావడం, అన్నీ అన్నం కడిగి పెట్టడం, ఇలా అన్నీ అన్నీ చేస్తుంది అనమాట. వంకాయ పెట్టి పప్పు చేసిందండి. అసలు దాంట్లో ఏం చూడు రుచి కూడా చూడదండి మా అక్క అయితే. నేనైతే నాకి నాకి పెడతా కానీ మా అక్క రుచి కూడా చూడదనమాట. టేస్ట్ అట్టే కుదిరిస్తుంది అనమాట. నిజంగా ఎంతమందికి వంద మందికి కానీ లేండి, వంద మందికి కాదు ఇంకా ఏ మాస్టర్ కూడా మా అక్క ముందర అస్సలు సరిపోరు అనమాట. నిజమండి, ఎన్ని మాటలు చెప్పినా తక్కువే వంట విషయంలో మటుకు మా అత్త. మా అక్క వంటే కాదు ఏదైనా ఆల్ ఇన్ వన్ మా అక్క అనమాట. పప్పు వేసేసింది చూడండి, తర్వాత అయితే వేసేసింది. తర్వాత వేసినా కూడా మా అక్క పదింట్లకు వాసన వస్తుందండి, అంత బాగా వేస్తుంది అనమాట. ఎందుకు ఆ చేతులు నాకు రాలేదనమాట. వంట విషయంలో నేను వెనకబడే ఉన్నాను చెప్పాలి. ఇంకా ఇంకా అందులో ఇక్కడ పొయ్యిలు ఏందానా గ్యాస్ మీదనే ఏందానా కొంచెం నిదానంగా అవుతున్నాయి అనమాట. అందరికీ కడుపులో కుక్కులు ఒరుగుతున్నాయి అన్నం అన్నం అని ఒక పక్క అవి గ్యాస్ మీద కదా నిదానంగా అవుతున్నాయి. మా చిన్నోడు ఏదో చెప్తారు కదా, ఎక్కడికన్నా పోయినామంటే ఆకలి ఎక్కువ అయిపోతుందని నువ్వు పక్క రసం పెట్టేసింది. ఇప్పుడు ఉండే వాళ్ళందరికీ వంట చేసింది అనమాట. నైట్కి వచ్చేసి క్యాంటీన్లో అన్న ఇంతమందికి అనేసి ఒప్పించేసినాడు అనమాట. అక్కడ అందరం కూర్చొని అన్నం తింటున్నాం అనమాట. ఇంకా రసం అన్నం మా చిన్నోడు బాగా తింటాడు అనమాట. రెడ్డికి అన్నం పెట్టినాను, మా అమ్మ తింటుంది, మా పెద్దన్న తింటున్నాడు.
మా అక్క అందరికీ వడ్డిస్తుంది అనమాట. తర్వాత మా అక్క, మా చెల్లెలు, నేనైతే అన్నం తినేసినామన్నమాట. పప్పు రసము, రసం నేను తినలేదనమాట. పప్పుతోనే బాగా తిన్నాను అనమాట. నాకు రసం అంత గిట్టదనమాట. పప్పు ఏంటంటే ఇంకా ఒక రెండు మూడు కూరలు ఉన్నాయంటే ఇంకా ఏం రసం వేసుకొని పెరిగేసుకోను అనమాట. ఇక్కడ ఏంటంటే నైట్ వానికి అయితే గోరింటాకు ఏంటి పెట్టలేదనమాట పిల్లలకు. ఇంకా మా చిన్న ఏం చేసినాడు, ఇక్కడ వన్ మినిట్ కోన్ అయితే తీసుకొచ్చాడు అనమాట. ఇంకా ముందు ఇది అయితే మా ఇదే దీక్షి మా అదే మా చిన్నాన్న కూతురు అనమాట. ముందు దీన్ని పెళ్లి కూతురు చేయాల్సింది వచ్చిందనమాట. మనకేందంటే ఈ మధ్య ముగ్గులు కోన్లు ఇలా రెడీ చేయడం అన్నీ మర్చిపోయినాం అనమాట. ఏదో చెప్తారు కదా, ఒకటి గుర్తుంటే ఒకటి గుర్తుండవు అని ఆ సామెత అయిపోయింది. నాకు అన్నీ ఆ పిచ్చి పిచ్చి కోన్ అంతా పెట్టేసాను అనమాట. ఆమె ఏదో మా అత్త ఏదో గ్రాండ్గా పెడుతుంది అనుకుంటుంది, నేను అన్నీ మర్చిపోయి అలా అలా రుద్దేశాను అనమాట. తర్వాత వీడు నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా వీనికి కొంచెం అన్నం పెట్టేసి ఇంకా నైట్ ఎలా ఏడుస్తాడులే అనేసి కొంచెం మధ్యాహ్నం ఉయ్యాలు వేసేసింది అనమాట వదిన. నేను ఇక్కడ కూర్చొని అంత కాళ్ళకంతా ఏం చేసిన అంటే ఇంకా కృష్ణాష్టమి శనివారం కదా, ఫోటోషూట్ అయితే చేయించినారనమాట బర్త్డే. కొంచెము అంత పారానంతా పెడితే కొంచెం బాగుంటుంది అనుకుంటే ఒకటి అనుకుంటే ఇంకొకటి అయిపోయింది అనమాట. నేను చేతులకు ఒక విధంగా పెట్టుకుంటే వాడంతా రుద్దేసుకున్నాడు అనమాట. అది వన్ మినిట్ కొన్ని ఏమైందంటే పెట్టి పెట్టకతలకి నల్లంగా కందిపోయింది అనమాట. కాళ్ళకంతా ఎర్ర ఎర్రంగా ఉండాల్సిన కోను నల్లగా అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి సెకండ్ ఫ్లోర్లో మనీ ప్లాంట్ వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఎంత బాగుందో. పైన అన్న ఉన్నాడుగా, సెకండ్ ఫ్లోర్లో వేరే వాళ్ళు ఉన్నారు, కింద ఎవరు లేరు అనమాట. ఆ రూమ్లోని ఇప్పుడు ఫంక్షన్ అనమాట. చూడండి కోన్ అంతా నల్లగా అయిపోయింది అనమాట. అసలు పెట్టుకునేసేపు నేను వాళ్ళకి పెట్టిన పెట్టినా అంతే అనమాట. చేతులు అసలు వేస్ట్ అనమాట. ఒక గోరెంటాకు కానీ లేదా మామూలు కోన్ తీసుకొని పెట్టుకునేదే మేలు అనమాట. కొంచెం మనం లేట్ అవుతుంది, పిల్లలు పెట్టించుకోరంటే ఒక నైటు నిదానంగా మామూలు కోను కానీ గోరింటాకు కానీ పెట్టినామంటే ఆ లుక్కే వేరనమాట. కాళ్ళు ఇక్కడ వచ్చేసి కింద అందరూ సుమా, హేమ, మా మామ, మా చిన్నాన్న అందరూ డెకరేషన్ చిన్న డెకరేషన్ అయితే చేస్తున్నారు అనమాట. ఇవన్నీ మీషోలో అయితే ఆర్డర్ చేసేసిన అనమాట. ఈ ఫొటోస్ చూడండి, వాడు ఫస్ట్ వాడు యశ్విత్ పుట్టినప్పటి నుంచి అన్ని ఫొటోస్ తీసేసుకొని కడిగిచ్చేసినాడు అనమాట. అక్కడ అవన్నీ ఒకదానికైతే పెట్టేసినాడు అనమాట. One one month, two, three, four అలా లెవెన్ మంత్ వరకు పెట్టేసినాడు అనమాట. అన్ని ఫొటోస్ అన్నీ కడిగిచ్చేసి అలా మళ్ళీ హ్యాపీ బర్త్డే అని ఒక అన్నీ రాసేసి స్కెచ్తో అవి అని చిన్న చిన్న డెకరేషన్ అనమాట. అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ బడ్జెట్ అనమాట. అంటే తక్కువ ఖర్చుతో హెవీగా ఉండేలాగా ఇక్కడ ట్రై చేస్తున్నాం అనమాట. ఇవి గాలి కొట్టేటైతే మీషోలో బుక్ చేసినా అవి మంచిగా లేవన్నమాట అంతగా. మనం కొడతా అంటే అవి అసలు ఎంత ప్రెషర్ పెట్టి కొట్టేసినామంటే ఆ నాలుగు చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇలా వెనక చిన్నది ఒకటి గోడకైతే అలా పెట్టేసి హ్యాపీ బర్త్డే అని ఆ బ్యానరు, ఫొటోసు అన్నీ ఇలా చిన్న చిన్నగా అన్నీ అయితే అతికిచ్చేసినాం అనమాట. చిన్న డెకరేషన్ సింపుల్గా కొంచెం వెనక ఫోటోషూట్కు బాగా కనిపించే విధంగా అయితే మొత్తానికైతే అన్నీ కట్టేసినాం అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ లుక్ అయిపోయింది. అక్కడ అంతా డెకరేషన్ చేసి వచ్చి నేను రెడీ అయిపోయినాను అనమాట. పిల్లలంతా రెడీ చేసేసి నేను రెడీ చేసి, ఇది మా అక్క ఎప్పుడో పూర్వకాలంలో ఇచ్చిందో ఈరోజు.
జాకెట్ కట్టుకుని సింగారించుకున్నాను అనమాట. అంటే ఎప్పుడు సంక్రాంతి పండగ అయిపోయిన రోజు అవుతుంది. ఇప్పటికి నా జాకెట్ కుట్టుకునేదానికి లేదు. అందరు బ్లౌజులు అయితే కుడతా, నాదైతే కుట్టుకోను అనమాట. సింపుల్గా అప్పుడప్పుడు అనుకుని నిన్న కుట్టుకున్నాను అనమాట. అంతే. బ్లౌజ్ బ్లౌజ్ అయితే బాగా కుదిరింది అనమాట. బాహుబలి మోడల్ అయితే కుట్టుకున్నాను సింపుల్గా. ఇక్కడ ఏంది వచ్చేసి బుట్టకు వచ్చేసి శారీలో క్లాత్ వేసింటే సరిపోయింది, కానీ కొంచెం శారీలో క్లాత్ మళ్ళీ కొంచెం ఎత్తుకొట్టినట్టు ఉంటుంది అని వేయలేదనమాట. శారీ అయితే మనకు ఎట్లా కట్టుకుంటే అట్లా కొంచెం పట్టు చీర టైప్లో అలా భలే భలే కుదిరింది అనమాట.
మే చిన్ని హబ్బా మే అది
బాగుంది అనమాట. చీర వచ్చేసి బాగా లుక్గా ఉంది నాకు. మెంతి కలరు బాగుందనింది అనమాట మా అక్క. అందరు బాగుందన్నారు. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా నీట్గా కుదిరిందండి. ఈ మధ్య నేను ఏంటంటే బక్క చిక్కిపోయి నల్లగా పోయినా అనమాట. అందుకోసం నా బ్లౌజు టైట్గా ఉంటేనే నాకు సెట్ అవుతుంది. లూజు లూజు ఉందంటే అసలు బాగాలేదనమాట. అందుకోసం టైట్గా కుట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ మా వీనికి కొంచెం ఇంకా బర్త్డే డ్రెస్ వే వేస్తాము అనంగా ఇలా కొంచెం కృష్ణాష్టమి డ్రెస్ అయితే వేసినామన్నమాట. ఈ కొన్ని ఫొటోస్ తీసేసి తర్వాత అవి డ్రెస్ వేద్దాంలే అనేసి ముందు ఇలా వేయించి వేసిన. ఈ ఈ అల్లర్నో బట్టి ఏం చేసినా అంటే పగులు పడుకోకుండా ఇప్పుడైతే సతాయిస్తాను అనమాట. అందరినీ చూసేసి పొద్దు గునికిన తర్వాత ఇలా ఫంక్షన్ రెడీగా పెట్టుకునే టైంలోని వీడు అల్లరి చేస్తాడు, ఏడ్చి ఏడ్చి పెడతాను అనమాట.
ఒక్కరో తలపై వదిన కిరీటం.
అస్సలు ఉండలేదు. ఆ కృష్ణుని డ్రెస్లో కొన్ని ఫొటోస్ కూడా తీర్చుకోలేదన్నమాట. ఏడ్చేసి నెక్స్ట్ బర్త్డే డ్రెస్ వేసేసినాం అనమాట. సింపుల్గా ఫస్ట్ ఎలా ఫస్ట్ బర్త్డేని ఎలా డెకరేట్ చేసాం, చిన్న చిన్న బెలూన్స్ అలా ఊదేసి ఇలా డెకరేట్ చేసాం అనమాట. ఆ పెట్టిన బుట్లన్నీ జడిపేసేసుకున్నాడు అనమాట. కట్టినేటన్నీ ఎలా అంటే అలా తీసేసుకున్నాడు. ఫైనల్గా అయితే డ్రెస్ అయితే మార్చేసినామన్నమాట. నిజంగా అండి పిల్లలు ఏంటంటే మామూలుగా ఉండే టైం కన్నా ఏదైనా ఫంక్షన్ ఇలా పెట్టుకునేప్పుడే ఇంకా ఏడ్చేది ఎక్కువ అనమాట. ఫంక్షన్ అయిపోయిన తర్వాత నైన్ థర్టీకి ఫంక్షన్ అయిపోతే వీడు యశ్విత్ పన్నెండు వరకు మెలుకున్నాడు అనమాట మాతో పాటు. ఇప్పుడు రోజుసేపు ఉండరా అంటే రోజుసేపు కూడా ఉండలేనమాట. అంత ఏడ్చి ఏడ్చి పెట్టినాడు. ఆ అన్న ఫోటోలు తీసి అన్న కళ్ళకు నీళ్ళు కడతా తుడిచండి కంటున్నాడు. వీడు ఏడిపి ఆపలేదనమాట. మా చిన్న ఎత్తుకునే ఏడ్చున్నాడు, మేము ఎత్తుకునే ఏడ్చా. మామూలుగా మా పిల్లలు అయితే ఎవరి దగ్గరికి పోరండి, కానీ మా చిన్న పిల్లలు అయితే ఎవరి దగ్గరికైనా వస్తారనమాట. ఎత్తుకున్నామంటే ఏం కొద్దిసేపు ఏడ్చారనమాట. వానికి ఈ టైంలో దిక్కు తెలియలేదనమాట. బయట అయితే వర్షం కరెక్ట్గా కేక్ కోసే టయానికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మామూలుగా పడలేదు. వచ్చిన వాళ్ళందరూ కొంచెం లోపల అంత ఇరికిరిగా అలా కూర్చుని ఉండిపోయినారనమాట నిలబడుకొని. ఓ పక్క వీడియో ఏడుస్తా అంటే కొద్దిసేపు నిద్రపిచ్చేసినారనమాట. కొద్దిసేపు ఏడు పాపనీలే అని మళ్ళీ లేచినా అంటే మొదలు పెట్టేసినాడు అనమాట. ఇక్కడ కేక్ చూడండి, ఇండిపెండెన్స్ డే వాడు ఆ రోజు ఖచ్చితంగా నిజంగా అండి మామూలు డెలివరీ అయ్యే వాళ్ళు ఏ టైంలో అవుతా అవుతామో మనకు తెలియదు కదా, కానీ సి సెక్షన్ అయితే ఖచ్చితంగా మనం అనుకునే టైంలో కొన్నిసార్లు జరగకపోయినా ఖచ్చితంగా మనం అనుకునే టైంకి అయితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మా అన్న అదే చేశాడు అనమాట. ముందంతా అలాగే ఉండి కరెక్ట్గా ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు డెలివరీ చేయించుకున్నాడు అనమాట. ఆ రోజు కొంచెం స్పెషల్గా ఉంటుంది అనేసి. ఈరోజు కేక్ కూడా చూడండి, త్రీ కలర్స్ ఫ్లాగ్ కలర్ అనమాట. అంటే ఆరెంజ్, వైటు, గ్రీన్ వచ్చేసుక కేక్ కూడా డెకరేషన్ చేయించారనమాట. తర్వాత తను మా చెల్లెలు అని చెప్పినాను కదా, ఇక్కడ దీక్ష అనమాట, చిన్న కూతురు గోపికలాగా రెడీ చేసినారనమాట. వాడిని రెడీ చేసినాక వానికి డ్రెస్ వేసిన తర్వాత దీన్ని మా చెల్లెలు రెడీ చేయించుకొని వచ్చిందనమాట లోపల పోయి. బాగుంటుంది, క్యూట్గా ఉంటుంది అనమాట. కానీ మా మాటలు కూడా మా రెడ్డి కన్నా ఒక టూ మంత్స్ ఏమో పెద్దది, టూ మంత్స్ కాదు టూ మంత్స్ చిన్నది అనుకుంటా మా రెడ్డి కన్నా. నేను డెలివరీ అయిన తర్వాత మా వదిన ఏమైంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా రెడ్డి, మా చిన్నోడు, తను మా చెల్లెల కొడుకు అనమాట. మా ముగ్గురు పిల్లలు చూడండి నిలబడుకొని, వీడు మా వాడు చక్క పైకి ఎత్తుకొని పట్ట పైకి ఎత్తుకొని జోబి దారాడుకుంటాడు అనమాట. అందరూ నవ్వి నవ్వి పెట్టినారనమాట. అలా అయితే ఫోటోలు తీర్చు. మా చిన్నోడు నవ్విన క్యూట్గా ఉంటాడనమాట, భీముడిలాగా ఉంటాడనమాట. మా రెడ్డి ఏంటంటే బొక్కగా ఉంటాడు అనమాట, అంత లుక్ ఉండదు. వాడు వైట్గా ఉంటాడు కానీ అంత లుక్ ఉండడు. మా చిన్నోడు చాలా భీముడిలా క్యూట్గా ఉంటాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా మేనమామ చిన్నమామ కూతురు సుమ అనమాట, అక్క కూతురు, పిల్లలందరూ ఫోటోలు అనమాట. ముందు ఇక్కడ కేక్ కట్ చేయలేదనమాట, వాడు నిద్రపోతా అంటే అందరూ ఫోటోలు తీర్చుకుంటారనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ మనవరా మనవరాలతో ఇద్దరు జయ అనమాట, చిన్న జయ పెద్ద జయ ఎత్తించుకున్నారు. తర్వాత మా చెల్లెలు, మా అక్క, నేను అనమాట. ఇక్కడ వచ్చేసి మా బావ కొండల కోతులు వచ్చినారని ఎక్కిరిస్తున్నాడు అనమాట. అట్టుంటుంది మా బావతో పక్కన మామూలుగా ఉన్నాడు అనమాట. మేమేదో మూతి మూసుకొని సైలెంట్గా ఫోటోలు తీర్చుకుంటా అంటే అక్కడ నవ్విస్తానే ఉన్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కేక్ కటింగ్ చేయలేదనమాట, అందరం కూర్చొని వ్యవహారం చేస్తున్నాము. మా హేమ ఏం చెప్పిందంటే కొయిలా పాటకు డ్యాన్స్ చేసా పిన్ని అని, బేమ్ అంటే మళ్ళీ నేను బేయను బా అందరు చూస్తున్నారు అంటుంది అనమాట. అదే అక్కడ డిస్కషన్ అనమాట. ఇంకా ఇక్కడ మా చిన్నోడైతే సార్కి కేక్ కట్ చేయగలికే నాకు నాకు పెట్టినాడు అనమాట, ఏలు పెట్టడం నాకు కూడా. ఇక్కడ అందరూ ఒక్కొక్కరే వస్తున్నారనమాట. ఇంకా కేక్ కటింగ్ చేయలేదనమాట, వాన స్టార్ట్ అయింది. వాడిని కొద్దిసేపు నిద్రపోతే ఏమన్నా కొంచెం మేలుకొని కేక్ కటింగ్ చేస్తాడేమో అనేసి వాడిని నిద్రపించారనమాట. కొద్దిసేపు నిద్రపోతూ ఉన్నాడు. మేము అన్నీ ఇక్కడ ఫోటోలు తీర్చుకోవడం అవి ఇవన్నీ అన్నీ జరుగుతూ ఉన్నాయి అనమాట. ఈ చాక్లెట్ చూడండి, హార్ట్ షేప్ బాక్స్ వచ్చి చాక్లెట్లు కూడా బాగున్నాయి అనమాట. కేకు ఇలా నేనే కాదండి, నా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ ఫోటోలు తీసుకుంటారనమాట. ఒకప్పుడు వీడియో ఫొటోస్ ఎవరో తీసుకునేవాళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్కరు సెల్ ఉంటే టకటక వీడియోలు తీయడం. నిజంగా ఇంకొకటి ఏంటంటే మా ఫ్యామిలీలోకి వెళ్ళా అంటే నాకు ఆ భయం ఉండదన్నమాట. ఇక్కడ ఫ్యామిలీలో అయితే నాకు కొంచెం తీయబుద్ధి కాదనమాట, అంటే ఏమనుకుంటారో ఏమని. కానీ మా ఫ్యామిలీకి, మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళా అంటే ఇంకా నాకు అసలు అడ్డు అదుపు ఉండదన్నమాట వీడియోస్ తీసేదానికి. ఫైనల్గా అయితే లేపేసినారనమాట. వాడు ఎంతసేపు నిద్రపోయినా అల్లరి నా బట్టి ఏడుస్తానే ఉంటారులే అనేసి లేపినారనమాట. ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు, అందరూ కూర్చొని ఉన్నారనమాట. చాలామందిని ఇన్వైట్ చేశాడనమాట అన్న. చాలామంది మగ మగోళ్ళందరూ బయట నిలబడుకున్నారనమాట. ఇంకా ఇక్కడ మేము ఆడవాళ్ళందరం లోపల ఉన్నాం అనమాట, ప్లేస్ లేదని కొందరు చాలామంది బయటనే నిలబడుకో ఉన్నారనమాట. అందరితో అయితే ఇలా చిన్నగా కేక్ కటింగ్ అయితే ఊపేసి ఇలా చేయించాను అనమాట. మా కాలంలో మాకు బర్త్డే అంటే ఏందో కూడా తెలియదు అనమాట. అప్పుడు ఏదో మర్చిపోయి ఆ డేట్ ఆఫ్ బర్త్ ఏదో సర్టిఫికెట్లలో సార్ ఏదో మన ఊళ్ళో స్కూల్లో సార్ గుడ్డిగా రాసింటారు చూడు, అదే బర్త్డే. ఆ రోజు ఎవరు పుట్టినారో, ఎవరు చచ్చిపోయినారో, ఎవరు బతికున్నారో తెలియదు అనమాట. ఇప్పుడు మనకు బర్త్డేలు గ్రాండ్గా ఇక్కడ మా బావ, సుమా, హేమ అక్క అనమాట. ఇలా తర్వాత కేక్ కటింగ్ అయితే చేయించి కేక్ అయితే పక్కన పెడుతున్నారు అనమాట. అంటే వచ్చిన వాళ్ళు మనము అన్ని ఫోటోలు అవన్నీ తీర్చుకుంటా అంటే బాగుండదు కదా, వాళ్ళకి చేసేటి చేయాలి కదా. ఓ పక్క అయితే అన్నం అయితే తెప్పించేసినారనమాట. ఇదో పెద్ద వదిన, చిన్న వదిన, చిన్నన్న వాళ్ళు అనమాట. ఇంకా చిన్న మామ కొడుకు సంధ్య అనమాట. అందరూ ఇలా ఒక్కొక్కరు ఫోటోలు తీర్చుకుంటా అంటే అక్కడ మేము వచ్చేసి ఇక్కడ పెద్ద ప్లేట్ తీసుకొచ్చి నేను అన్నీ కట్ చేసి ఇస్తా అంటే ఇంక వచ్చిన వాళ్ళందరూ కేకు, చాక్లెట్ అవన్నీ ఇస్తుందన్నమాట. ఫస్ట్ ఇవాళ చిన్న చిన్నవి ఇలా తట్టలాగా తెచ్చింటే అన్ని కేక్ కటింగ్ చేసేసి నిజంగా ఐదు కేజీలు అండి ఇది కేకు. కరెక్ట్గా ఒక్క పీస్ కూడా మిగలలేదనమాట. అందరికీ అడిగి సరిపోయింది అనమాట. అంటే వీధిలో వాళ్ళు బంధువులు చాలామంది వచ్చినారు కదా, అందరికీ ఆ పూటకు అప్పటికి సరిపోయిందనమాట. ఒక పక్క వర్షం పడతా అంటే ఇంకో పక్క ఇలా గబగబా కానిచ్చేస్తున్నాం అనమాట. నిజంగా టౌన్ అయిందనా, కరెంటు పోలేదండి. అదే పల్లెటూరులో అయితే కరెంటు జస్ట్ తుంపరవన్నీ కూడా కరెంటు కట్ చేస్తాడనమాట. ఫ్రెండ్స్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా టైం ఉంది కదా. అంటే ఇది ఒక గంట పెట్టిన తప్పు లేదనమాట. అంత సంతోషము అంతా ఆల్ మిక్స్ అయ్యి ఉండారా ఉంది అనమాట. మా చిన్నోడు ఏంటంటే ఎక్కడికన్నా వెళ్ళామంటే ఆ సంతోషంలో పగులు నిద్రపోడు అనమాట. రాత్రి ఎనిమిది అయినాటి కేక్ కటింగ్ చేతలకే మా వాడు ఏడు చేసి నా మీద నిద్రపోయినాడు అనమాట. వీళ్ళు ఏంటంటే హేమసుమకి ఇలా రాఖీలు కట్టాలని ముందే తెచ్చి పెట్టుకున్నారనమాట. పాపం మా చిన్నోడు ఏడుచు అంటే అలాగే కడుతున్నారనమాట. చిన్నోడు కట్టేసినాడు, చిన్నోడు నిద్రపోయినాడు అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా రెడ్డికి కడతారనమాట. సుమా, హేమ అందరూ ఇంకా రాఖీలు ఇంకా ఇవన్నీ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వీళ్ళు కట్టినారనమాట. చిన్న చెల్లెలు కొడుకు ఈ ఇద్దరు రెడ్డికి కట్టినారు, తర్వాత హర్షిత్కి కట్టినారనమాట ఇద్దరు. అలా మొత్తానికైతే రాఖీ పండగ, ఇండిపెండెన్స్ డే, కృష్ణాష్టమి అన్నీ, రక్షాబంధన్ అన్నీ ఒకే రోజు జరిగినాయి. ఇక్కడ వంటలు చూసేయండి. బజ్జీ అనమాట, బజ్జీ ఓలిగా, ఇక్కడ వెజిటేబుల్స్ రైస్ అనమాట. ఇది వచ్చేసి ఇలా బయట వచ్చేసి అన్నం తింటున్నారు అనమాట అందరూ. పెరుగు చట్నీ పక్కన వచ్చేసి నేను టమోటా బజ్జీ, పెరుగు చట్నీ అయితే వేయించుకోలేదనమాట. టమోటా బజ్జీ, తర్వాత పప్పు, ఇది వంకాయ అనమాట, వంకాయ, తర్వాత వైట్ రైస్, తర్వాత పప్పు, ఇంకా పెరుగు, పెరుగు చట్నీ, రసము, ఇక్కడ కొన్ని వడియాలు ఇవి అన్నమాట. వంటలు వచ్చేసి ఇవండి. ఇవి ఇవి తెప్పించేసినాడు అనమాట అన్న. నా అందరికి వచ్చేసి వంట, కొన్ని వడియాలు అనమాట. ఇవి భోజనాలు అందరూ పెట్టించుకొని తింటంటే నేను పిల్లలకైతే పెట్టించుకొని అయితే వస్తున్నాను అనమాట. పెట్టించుకొని పిల్లలు రెడ్డిలు తిన్నారంటే కొంచెం చిన్నోడైతే నైట్ పాపం అన్నం కూడా పప్పన్నం సాయంత్రంగా తిన్నాడు అనమాట. నైట్ కూడా వాడు ఇంకా నిద్రపోయినాడు అనమాట. లేపితే ఏడుస్తున్నాడు, ఇంకా అలసిపోయినాడు అనమాట వాడు తిరిగి తిరిగి ఆడికి ఆడికి అన్నం కూడా తినలేదు అనమాట, నిద్రపోయినాడు. కేక్ కూడా తినలేదనమాట. ఫస్ట్ కొయ్యక తలికే నాకున్నాడు, తర్వాత ఏం తినలేదనమాట. తర్వాత రెడ్డి తినేసినాడు, రెడ్డి వదిలిపెట్టేసింది, నేను తింటాను అనమాట. అందరూ కూర్చొని అన్నం తింటున్నారనమాట.
వంటలు అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. ఫైనల్గా కేక్ కటింగ్ అయితే అయిపోయి అయిపోయిందనమాట. ఇక్కడ మా అమ్మ నేను అందరం కూర్చొని అయితే తింటున్నాము. అటు సైడ్ పక్క రూమ్లో అందరూ ఉండే మగోళ్ళు అందరూ తింటున్నారనమాట. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా చిన్న ఫ్యామిలీ వీడియో అనమాట. మా ఫ్యామిలీతో మేము ఎలా ఉండేది ఏంటి అనేది ప్రతి ఒక్కటి నాకు మీతో షేర్ చేసుకోవాలని ఇక్కడ మిస్ కాలేదండి. నేను రెండు గంటలు వీడియో తీసాను అనమాట. నేను కట్ చేయంగా కట్ చేయంగా ఈ ము ఇరవై మూడు నిమిషాల వీడియో అయితే వచ్చేసింది అనమాట. నాకు ఇంతకన్నా ఇంకా కట్ చేయబుద్ధి కాలేదనమాట. ఎంతన్నా ఉన్నీళ్ళని పెట్టేసాను అనమాట. అంత అన్నం గిన్నం తిన్నాక తృప్తిగా మా చిన్నోని నిద్రపిచ్చేసి పైన వేసేసి వచ్చి ఇలా అయితే నేనైతే రాఖీలు కడుతున్నాను అనమాట. మా అన్న అంటే మా బాలరాజు అన్న మిస్ అయిపోయినాడు అనమాట ఇక్కడ. అంటే మా అన్న కట్టేసినాము, వీళ్ళిద్దరూ కొంచెం నాకు దూరం అనమాట. మా అక్కకు దగ్గర, మా అక్క అప్పుడప్పుడు వస్తానే ఉంటుంది పోతానే ఉంటుంది అనమాట. కానీ నేను దూరంగా ఉండేదాన్ని, నేను వచ్చేది ఎప్పుడే అనమాట. వచ్చినప్పుడే అన్నీ చేసేసుకుంటాను అనమాట. ఏంది మేము మీరు ఊరికి వచ్చి రాఖీ కట్టాలి, ఎప్పుడంటే అప్పుడు రాఖీలు కడతారు, ఏంది మేము మీరు అంటున్నాడు అనమాట మా పెద్దన్న. ఇలా మొత్తానికైతే రాఖీలు కట్టేసి ఫోటోలు అయితే తీర్చుకున్నామన్నమాట. మేము ఇక్కడ ఐదు మంది ఉన్నాం కదా, మా అన్న ఒక్కడు మిస్ అయినాడు అనమాట, అంతే. మేమందరం ఆరు మంది అనమాట. మా చెల్లెలు, మా పెద్దన్న, చిన్నన్న, నేను అందరం అయితే లాస్ట్కి అయితే ఫోటోలు తీర్చుకొని లాస్ట్ మా మామ అనమాట, మా చెల్లెలు ఇక్కడ ఒకళ్ళ మారివి నీవి అని పాటలు అనమాట. చిన్న చిన్న సెటైర్లు, ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం అని మేమందరం ఏదో ఫంక్షన్ అయిపోయి అలా కూర్చోంటే మా సుమాయడ చిన్నగా సెల్ఫీ అయితే తీసుకుంటుంది అనమాట. మా బావ మరదళ్ళ పక్కన కూర్చొని ఫోటోలు తీయించుకున్నాడు అనమాట. లాస్ట్కి మా వదినకైతే ఈ విధంగా అయితే తెచ్చినట్టయితే ఇచ్చేసినాం అనమాట, గాజులన్నీ వేసేసి. ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియో నేను ప్రొద్దుటూరులో డీమార్ట్కి అయితే వెళ్ళాను అనమాట. ఏమేమి కొన్నాను, ఎలా పర్చేజ్ చేశాను, ఎంత బడ్జెట్లో కొన్నాను, ఏమేమి షాపింగ్ చేశాము, నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా ఉంటుంది, మిస్ అవ్వద్దు. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మిస్ అయ్యింటే మళ్ళీ ఫస్ట్ నుండి వెళ్ళి చూడండి. ఇంకా నేను ఇచ్చేసినాను, మా అమ్మ ఇచ్చేసింది అనమాట. ఈరోజు వచ్చేసి ఇంక ఇక్కడే ఉండేసి నెక్స్ట్ డీమార్ట్ అవన్నీ ఫంక్ కొంచెం షాపింగ్ అంతా చూసేసుకొని ఇంటికైతే వెళ్ళినాం అనమాట. ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much friends. Bye అండి.